ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండంలో బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండములో బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. మానవ కళ్యాణం కోసం పనమొడ్డిన రక్తం ఎంతో, రణరక్కసి కరాల నృత్యం రాల్చిన పని ప్రాణాలెన్నో, గుండె కోతతో అల్లాడిన కన్నులలో విషాదమెంతో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో, ధనవంతుల దుర్మార్గాలకు దగ్ధమైన బ్రతుకులు ఎన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. అన్నార్తులు అభాగ్యులుండని ఆ నవయుగమదెంత దూరం, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
Thank you sir. నా పేరు Manne chandraiah, నేను ఎంపీపీఎస్ మడికొండలో పనిచేస్తాను. మరి ఈరోజు మరి స్వతంత్ర సమరయోధులు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని ఎలుగెత్తి చాటిన కవి రచయిత దాశరథి రంగాచార్యుల పుట్టినరోజు. ఈ ఆచలని సముద్ర గర్భం పాట పిల్లలతో ప్రాక్టీస్ చేయాలని, పిల్లలకు వినిపించాలని ఈ సందర్భంగా మీకు మరి వినిపించడం జరిగింది. Thank you sir. Thank you one and all.